T20 World Cup ప్రారంభానికి ముందే టోర్నీ హీటెక్కింది. ఒకవైపు భారత్ బంగ్లాదేశ్ కాంట్రవర్సీతో రచ్చ అవుతున్న సమయంలో మరోవైపు Pakistan premium fast bowler Shaheen Afridi చేసిన కామెంట్స్ ఇప్పుడు మరో మంట పెట్టింది. భారత్ శ్రీలంక సంయుక్తంగా ఆధిపత్యం ఇవ్వనున్న ఈ టోర్నమెంట్ ఫిబ్రవరి 7 నుండి కానుంది. ఈ ప్రపంచ కప్లో అత్యంత ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న మ్యాచ్ ఫిబ్రవరి 15న జరగనున్న భారత్ పాకిస్తాన్ పోరు. ఆసియా కప్ 2025 ఫైనల్ తర్వాత ఈ రెండు జట్లు తలపడడం ఇదే తొలిసారి. ఈ కీలక మ్యాచ్కు ఇంకా నెల రోజుల సమయం ఉండగానే Pakistan star fast bowler Shaheen Afridi Bharat పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి చర్చకు తెరలేపాడు. పాకిస్తాన్లో మీడియాతో మాట్లాడిన షాహీన్ భారత్లో క్రీడా స్ఫూర్తి లోపించిందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. తాము మైదానంలోనే జవాబిస్తామంటూ అతిగా మాట్లాడారు. భారత్ పాకిస్తాన్ మధ్య రాజకీయ ఉద్రిక్తతలు గత కొన్నేళ్లుగా తీవ్రంగా ఉన్నాయి. ముఖ్యంగా పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయిన తరువాత పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఆ తరువాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కూడా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతకు కారణమైంది. ఈ నేపథ్యంలో ఆసియా కప్ 2025లో భారత్ పాకిస్తాన్ జట్లు 3 సార్లు తలపడ్డాయి. ఆ మ్యాచ్ల ముందు తరువాత భారత్ జట్టు ఆటగాళ్లు పాకిస్తాన్ ఆటగాళ్లతో హ్యాండ్షేక్ ఇవ్వకపోవడం తీవ్ర చర్చకు దారితీసింది. ఫైనల్ అనంతరం Asia cricket council chairman PCB అధ్యక్షుడు మొహిన్ నఖ్వీ ట్రోఫీని భారత్కు అందించకుండా తీసుకెళ్లిన ఘటన కూడా వివాదంగా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో T20 world cup 2026లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. షాహిన్ అఫ్రీది చేసిన వ్యాఖ్యలు ఈ పోరుకు మరింత మసాలా జోడించాయి. రాజకీయ ఉద్రిక్తతల ప్రభావం మైదానంలో ఎలా కనిపిస్తుందని ఆసక్తికరంగా మారింది. ఇరు దేశాల మధ్య ఉన్న ఒప్పందం ప్రకారం ఈ మ్యాచ్ తటస్థ వేదిక కొలంబోలో జరగనుంది. ఛాంపియన్స్ ట్రోఫీ, ఆసియా కప్లోనూ పాక్తో మ్యాచ్లను భారత్ దుబాయ్ వేదికగా ఆడింది.